హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే కారపూస. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చేసి చూపిస్తున్నానండి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. ఫస్ట్ ఏంటంటే పిండి మామూలుగా ఏంటంటే నాలుగు డబ్బాలు శనగపప్పు, పచ్చి శనగపప్పు, నాలుగు డబ్బాలు స్టోర్ బియ్యమునండి. ఇవి రెండు కలిపి బాగా ఎండనిచ్చి మిల్లు పట్టించిన పిండి అనమాట ఇది. ఇది సుమారుగా ఒక నాలుగు గ్లాసులు, నాలుగు డబ్బాలు ఇలా పోసుకుని మనకి తినే అంత కారం ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ ఇలాగ కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇందులోనే కారం వేసేసి ఉప్పు, మెత్తని ఉప్పు కూడా సరిపడగా కలుపుకోవాలి. చూడండి, ఉప్పు కూడా కలుపుతున్నాము. మొత్తం పిండిలో ఉప్పు కారం కూడా కలుపుకోవాలి. మనం తినేదాన్ని బట్టి నాలుగు డబ్బాలు పిండి పోసాక దానిలో ఒక స్పూన్ ఉన్నారు కానీ రెండు స్పూన్లు కానీ పచ్చి కారం వేయాలండి. పచ్చి కారం వేస్తే బాగుంటుంది. మసాలా కారం కాకుండా పచ్చి కారం వేస్తే బాగుంటుంది. మనం తినే కారాన్ని బట్టి ఇలా వేసుకుని ఉప్పు కారమే వేయాలండి, ఇంకేం వేయకూడదు. వాటర్ సరిపడగా పోసుకుని కలుపుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నానండి, పచ్చిశనగపప్పు నాలుగు డబ్బాలు అయితే బియ్యం నాలుగు డబ్బాలు, స్టోర్ బియ్యం నాలుగు డబ్బాలు, రెండు సమానంగానండి. గ్లాస్తో కానీ ఏదైనా డబ్బాతో కానీ గ్లాస్తో కానీ గ్లాస్తో కానీ డబ్బాతో కానీ సమానం, సరి సమానం అనమాట. రెండు కలిపి ఎండలో పెట్టాలండి. బాగా ఎండనిచ్చిన తర్వాత మిల్లు పడితే మెత్తగా వస్తుంది పిండి. మిల్లు ఆడినప్పుడు, ఎండలో పెట్టినప్పుడు మిల్లు ఆడితే మెత్తగా వస్తుంది. ఇలాగ చక్కగా కారం ఉప్పు సరిపడగా వేసుకుని టేస్ట్ చూసుకుంటూ కలుపుకోవాలండి. మామూలుగా ఉప్పు ఎక్కువ అయినా బాగుండదు, అందుకని సమానంగా చూసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం తగ్గితే ఇంకొంచెం వేసుకుని ఉప్పు ఈ విధంగా కలుపుకోవాలి పిండి. వాటర్ కూడా సరిపడగా పోసుకుని కలుపుకోవాలండి. మరీ జోరుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనకి కారపూస గిద్దెలో దిగేలాగా మనం కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకోవాలండి. పిండి మాత్రం చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. మరీ జోరుగా అయితే నువ్వు ఆయిల్ ఎక్కువ లాగేస్తే సరిగ్గా రాదు, మరీ గట్టిగా అయితే దిగదండి. మన కారపూస గిద్దలో దిగేలాగా మనం కలుపుకోవాలన్నమాట. చూడండి, నేను మొత్తం పిండి కలపడం ఎంత ఎలా చూపిస్తున్నానో మీరు ఈ విధంగా కలుపుకోండి. డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పెట్టేసుకున్నానండి. వాటర్ ఇలా దగ్గర పెట్టుకోవాలి, గిన్నెలో పోసుకుని దగ్గర పెట్టుకుని చక్కగా కలుపుకుంటే నిదానంగా బాగా వస్తాయండి. ఎన్ని వాటర్ కాలితే అన్ని వాటర్ పోసుకోవాలి, మరీ జోరుగా కాకుండా కలుపుకుంటే శ్రద్ధగా చక్కగా చక్కడాలకి మామూలుగా ఈ గిద్దలు కూడా వాటర్లో ముంచి చూడండి ఈ విధంగా తడపాలి. తడిపితే బాగా దిగుతుంది. కారపూస గిద్దలు కూడా వాటర్లో తడపాలండి. ఈ విధంగా తడిపి పిండి ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, సరిపడగా పెట్టుకోవాలన్నమాట కారపూస గిద్దలో. కొంచెం చెయ్యి తడి చేసుకుని పెట్టుకుంటే కారపూస ఒత్తేటప్పుడు చక్కగా దిగుతుంది. ఈ విధంగా పెట్టుకోవాలండి. చాలా ఈజీ చేసుకోవడం, కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే చాలా బాగా వస్తాయండి కారపూస. ఆయిల్ డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పెట్టేసుకుని ఒత్తుకోవాలండి. ఎప్పుడు వాయ అప్పుడే కలుపుకోవాలి. కొంచెం ఇన్ని వాయిలు అంటే ఇన్నిసార్లుగా కలుపుకోవాలండి, మొత్తం పిండి అంతా ఒకేసారి కలుపకూడదు. చూడండి, ఆ డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పెట్టేసి ఇలా ఒత్తినప్పుడు ఆయిల్ పైకంటే పొంగుతుంది కదా, అప్పుడు ఆఫ్ చేయాలండి. అదిగో ఇప్పుడు ఆయిల్ పైకంటే వచ్చింది కదా, కొంచెం ఊదుకుంటూ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసి మళ్ళీ ఒత్తుకోవాలండి. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఒత్తుతున్నాను నేను.
ఈ విధంగా మొత్తం కొంచెం అంటే రెండోసారి ఒత్తింది క్లి ఒత్తింది క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఈ విధంగా ఒత్తుకోవాలి, తిరగేయాలండి. తిరగేసి ఒకవైపునే కాలుతుంది కదా, తిరగేసి ఏగనివ్వాలి. ఆయిల్ అలా పొంగుతుంది కదా బాగానే, తక్కువ వేస్తే కారపూస సరిగ్గా వేగదండి. కొంచెం వెలుతుగా మూ మూకుడు నిండానే పోసుకోవాలి. మూకుడు నిండానే పోసుకుని మనం కారపూస ఒత్తినప్పుడు మామూలుగా నూనె పైకి వచ్చేస్తుందంటే ఆఫ్ చేసి కొంచెం నూనె లోపలికి వెళ్ళాక గిద్దలో మిగిలిన పిండి ఒత్తుకోవాలన్నమాట. అది నేను తీసిన క్లిప్పింగ్ మిస్ అయింది, మళ్ళీ చూపిస్తాను చూడండి. ఆయిల్ బాగా పైకి వచ్చేస్తుంది. వచ్చినప్పుడు ఆఫ్ చేయాలండి, మొత్తం ఒత్తేయకూడదు. ఒత్తేస్తే కిందకి ఆయిల్ పడిపోద్ది. అలాగని ఆయిల్ తక్కువ వేయకూడదు. ఇది చూడండి, ఆఫ్ చేసి మళ్ళీ ఒత్తుతున్నాను. అదే ఇందాక క్లిప్పింగ్ మిస్ అయిందని మీకు చూపించలేదు, ఇప్పుడు చూపించాను చూడండి. ఆఫ్ చేసి ఆయిల్ కొంచెం తగ్గిన తర్వాత మళ్ళీ ఒత్తుకోవాలండి. ఇలాగా టూ టైమ్స్ ఒకే సట్రం టూ టైమ్స్ కొంచెం ఆగి ఒత్తుకోవాలన్నమాట. ఆయిల్ కిందకి రాకుండా ఉంటుంది. ఆయిల్ ఇలా వచ్చేస్తుందంటే తక్కువ వేస్తే కారపూస సరిగ్గా రాదు. మూకుటి నిండా ఆయిల్ ఉండాలంటే కొంచెం వెలుతుగా పోసుకోవాలి ఆయిల్. అలాంటప్పుడే కారపూస బాగా చక్కగా ఏగుతుంది అనమాట. అలా అని పెద్ద మూకుడు పెడితే పొంగుతుంది కదా అని అంత నూనె పొయ్యాలి కదా, మనం సరిపడా మూకుడు పెట్టుకున్నా కొంచెం వెలుతుగా పోసి ఫస్ట్ సగం ఒత్తి ఆఫ్ చేసి మళ్ళీ వత్తాలండి. కొంచెం నూనె వేగి తగ్గిన తర్వాత మళ్ళీ వత్తాలి. అలా అయినా సమానంగానే వేగుతుంది. ముందు వేసింది ఎక్కువ వేగుతుందేమో, తర్వాత వేసింది తక్కువ. మనం వెంటనే ఒత్తేస్తాం కాబట్టి ఆ తేడా ఏమి ఉండదండి. అందుకే నేను ఇంత వివరంగా చెప్తున్నాను. చూడండి ఎలా వస్తుంది, చక్కగా వేగిందనమాట ఇది. ఇలా నెమ్మదిగా తిరగేసుకోవాలి. తిరగేసుకుని రెండు సైడ్లు కూడా చక్కగా పర్ఫెక్ట్గా వేగాలి. మెత్తగా ఉన్నప్పుడు తీసేయకూడదండి. బాగా గట్టిపడి చక్కగా కరకరలాడుతూ వేగాలన్నమాట. పక్కన గట్టితో పక్కన పెట్టుకుని నూనె వాడిన తర్వాత ఒక పేపర్ వేసి ఆ పేపర్ మీద వేసేయాలన్నమాట. బేషన్లో పేపర్ వేసుకుని వేసుకోవాలి.
చూడండి, అన్నీ కూడా అంతే. నూనె పైకి వచ్చినప్పుడు జస్ట్ కొంచెం ఆఫ్ చేస్తే నూనె తగ్గుతుంది. అప్పుడు మిగిలిన పిండి కూడా ఒత్తేసుకోవాలి. చూడండి, మళ్ళీ తీసి చూపిస్తున్నాను నేను ఈ విధంగా అనమాట. అడుగును కొంచెం పిండి ఉంచేసి చూడండి, అన్ని సట్రాలు కూడా ఎంత బాగా వస్తుంది అసలు, ఎంత టేస్ట్గా ఉందోనండి కారపూస, చాలా బాగుంది అసలు. ఇది పిండి అంతా ఒకేసారి కలుపుకోకూడదు. మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. చూడండి, కారపూస అంతా రెడీ అయిపోయింది.